హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు అయితే హెల్త్కి చాలా మంచిదండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మునగాకు ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మునగాకునైతే తీసుకోవాలండి. తీసిన తర్వాత బాగా వాష్ చేసుకోవాలి. వీటికి నేనైతే కొమ్మలు కొమ్మలుగానే తెంచుకొని మా ఇంటి దగ్గరనే చెట్టు ఉంటే వాష్ చేసేసి ఆ తర్వాత ఒక కాటన్ క్లాత్లు వేసి ఆ వాటర్ అంతా ఆరిపోయే వరకు పెట్టుకొని అలా అయితే అంతా దుస్సేసినాను. చూడండి, ఆకాకు అయితే అలా అంతా తీసుకోవాలి. అలా తీసుకుంటే పొడి పొడిగా ఉంటుందండి. మునగాకు హెల్త్కి చాలా మంచిది, దొరికితే తినండి తప్పకుండా. నేనైతే చూడండి ఇలా తీసుకొచ్చుకున్నా. ఫస్ట్ తీసిన తర్వాత ఇలాగే వాటర్లో వేసి బాగా వాష్ చేసుకున్నాను. ఇలా చేసుకుంటే బాగుంటుందండి. ఆ తర్వాత ఇది అలా అయితే అంతా తీసేసినాను నీట్గా. ఇలా తీసేస్తే బాగుంటుందండి, లేకపోతే పై పైకి తేలుతుంటుంది, కడగడానికి సరిగ్గా రాదు ఇది మునగాకు. ఇంకా పొయ్యి మీద అయితే ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆయిల్ దానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హీట్ హీట్ అయిన తర్వాత ఇప్పుడైతే రెండు చిన్న సైజు ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిర్చిని కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇదైతే కొద్దిగా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిలో పెసరపప్పు అయితే ఒక రెండు మూడు గంటలు అయితే నానబెట్టుకోవాలండి ముందే. ఈ మునగాకులేకి పెసరపప్పు వేసుకుంటే మునగాకు అని కూడా ఎవరు కనుక్కోలేరు, అంత టేస్టీగా ఉంటుందండి. ఈ పెసరపప్పుని బాగా నీట్గా కడిగి నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసి ఈ ఉల్లిపాయల్లోనే వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసిన తర్వాత సాల్ట్ అయితే వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత పసుపు కూడా వేసుకోవాలండి. మీ క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. పసుపు సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఫస్ట్ మనం శుభ్రం చేసుకున్న ఈ మునగాకును కూడా ఇందులోనే వేసుకోవాలి. ఎంత టేస్ట్ ఉందో అసలు. నేను చూపించే విధంగా ట్రై చేయండి. చేసి మీకు ఎలాగొచ్చిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుందండి. హెల్త్ కూడా చాలా మంచిది. మార్కెట్లో కూడా దొరుకుతుంది మునగాకు. ఇండ్ల దగ్గర కూడా చెట్టు కూడా వేసుకుంటారు చాలా మంది. సూపర్ టేస్టీగా ఉంది అసలు, మునగాకని కనుక్కోలేరు, అంత టేస్టీగా ఉంది. నేను చేసే విధంగా చేసి చూడండి. ఇప్పుడైతే ఈ మునగాకు బాగా మగ్గడానికి పెసరపప్పు కూడా కొద్దిగా బాగా ఉడకాలి కదా, అందుకనేసి వాటర్ అయితే వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్నా మెత్త కాదు ఏం కాదండి, పొడి పొడి లాడుతూ ఈ మునగాకు ఫ్రై అయితే చాలా బాగుంది. వాటర్ కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత సిమ్ములో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా అయితే సిమ్ములో పెట్టి కలుపుకుంటూ ఉడికేలాగా చూసుకోవాలి. చూడండి, నీళ్ళు అన్నీ ఎగిరిపోయేంత వరకు అయితే బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఎల్లిపాయ కారం అయితే ఇందులో వేసుకోవాలండి. ఎల్లిపాయ కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ ఎల్లిపాయ కారం అయితే పట్టి పెట్టుకుంటాను. మీరు ఎంత కారం తింటారో అంత అయితే వేసుకోండి. ఎల్లికాయ ఎల్లిపాయ కారం వేసి ఇలా అయితే బాగా కలుపుకోవాలి అంతా కలిసేలాగా. పెసరపప్పు ఉడికేలాగా చూసుకోండి, సాఫ్ట్గా చాలా బాగుంటుంది. వాటర్ వేసినా ఏం కాదు. చూడండి, ఇప్పుడు చూపిస్తాను ఎంత పొడి పొడిగా ఉందో అసలు. జొన్న రొట్టెలో సూపర్ టేస్టీగా ఉందండి. జొన్న రొట్టెలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇలా చేసి పెట్టండి, హెల్త్కి చాలా మంచిది మునగాకు. మునగాకు ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు అంతా ఒక బ బౌల్లోకి అయితే వేసేసుకుందాము. వేసిన తర్వాత నేనైతే వేడి వేడిగా జొన్న రొట్టి అయితే చేసుకున్నానండి. ఇందులోకి చాలా బాగుందండి, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఈ మునగాకు జొన్న రొట్టె కొద్ది ఎల్లిపాయ కారంతో తింటుంటే సూపర్ టేస్టీగా ఉందండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని తినండి. తప్పకుండా అయితే కామెంట్ చేయండి. లైక్.